Hi viewers, welcome to our channel. Kakinada port ద్వారా అక్రమ రవాణా జరుగుతుందని దీన్ని రెడ్ హ్యాండెడ్ గా పవన్ కళ్యాణ్ గారు పట్టుకున్న ఆ వీడియోలు విజువల్స్ అన్ని కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అసలు ఏంటి అక్రమ రవాణా, ఎవరు చేస్తున్నారు? మరి అక్కడ పవన్ కళ్యాణ్ గారు ఆ స్థానిక ఎమ్మెల్యే పైన కూడా కాస్త ఘాటుగా మాట్లాడడం, ఆ వీడియోలు కూడా వైరల్ అయిపోతున్నాయి. సో ఇప్పుడు ఇదే అంశం మీద డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు జగదేవ్ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి డిస్కస్ చేద్దాం. నమస్కారం సార్. సార్, పవన్ కళ్యాణ్ గారు అది పోర్టు ద్వారా అక్రమ రవాణా జరుగుతుందని చెప్పేసి దీన్ని ఆపలేకపోయిన ఆ టీడీపీ ఎమ్మెల్యే పైన కూడా ఆయన ఫైర్ అయిన వీడియో కూడా వైరల్ అవుతుంది సార్. అసలు ఎవరి అక్రమ రవాణా చేస్తున్నారు, ఏం జరిగింది అక్కడ, మరి దీన్ని ఎలా పట్టుకున్నారు, మీరు ఏం చెప్తారు సార్?
ఫైర్ అయ్యారు అనే కన్నా ఏంటండి మీరే కదా బాధ్యత తీసుకోవాలి కదా, అంటే చిరాకుగా అది ఫైర్ అవ్వడం కాదు, అంటే ఏం అడుగుతాం మీరు చిన్నవాళ్ళేం కాదు అని. అంటే ఇప్పుడు ఆయన స్థానికంగా ఉండే టీడీపీ ఎమ్మెల్యే కానీ ఏం చేస్తారు? ఇప్పుడు ఆయన ఇల్లు కాపలా కాయలేడుగా. ఎవరైతే స్థానికంగా ఉండే కక్కుర్తి ఎదవలు ఉంటారో వాళ్ళు ఈ పనికి పూనుకుని ఉంటారు. అది కాకుండా ఇవాళ బయటకు వచ్చిందంటే మరి గత 5 ఏళ్ళకి ఏం జరిగిందో, గత 5 ఏళ్లలో ఎన్నిసార్లు వెళ్ళిపోయిందో, ఎక్కడెక్కడ డ్రగ్సే వచ్చాయా, ఏదో అదేదో ఉక్రెయినో లేదంటే దాన్ని ఏమంటారు రష్యానో ఏవో అక్కడ నుంచి ఆ ఇంటర్పోల్ వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తే కదా ఇక్కడ విశాఖలో పట్టుకున్నారంట. ఇక్కడ పట్టుకున్న వాళ్ళది ఏం లేదు. అంటే ఇక్కడ ఎవరు హ్యాండ్ ఉంది, ఎవరు దాన్ని వెనకుండా నడిపించారు, ఏ రకంగా యువతని బానిసలు చేయాలనుకున్నారు, ఎవరది? ఆయన అదే అన్నాడు, ఆ కీపిన్, ఆ కీలక బాధ్యత పోషించిన వ్యక్తులు ఎవరు, వీళ్ళని కాదు పట్టుకోవాల్సింది, వాళ్ళు పట్టుకోండి అన్నట్టు. అంటే ఎన్ని టన్నుల రైసు వెళ్ళిపోతుంది అని అంటే ఎక్కడికి వెళ్తుంది, ఏంటి అసలు? అంటే అదే చెప్తున్నాను కదండి, సింగపూర్లోనో ఎక్కడో అంట చాలామంది భారతదేశం గొప్పది కదా అంటారు కదా, సింగపూర్ మలేషియా సరిగ్గా గుర్తులేదు, బట్ ఆ కంట్రీలో వాళ్ళు చాలామంది భారతీయుడు అంటే మాత్రం నమ్మరంట. ఎందుకు నమ్మరనంటే ప్రపంచంలో అన్ని దేశాలు కూడా తిప్పికొట్టాయి, వాళ్ళ కింద బానిసలుగా పనిచేయడానికి ఎవరు ఇష్టపడలేదు బ్రిటిష్ వాళ్ళ కిందకి. ఒక్క మీ దేశంలోనూ మాత్రం 150 ఏళ్ళు పరిపాలించారు. అది కాకుండా వాళ్ళకి తొత్తులుగా మీ వాళ్ళే పనిచేశారు. సో మీకు ఎథిక్స్ ఉండవు, మీకు ఎవరు డబ్బులు ఇస్తే వాడితోనే ఇది అవుతారు అన్నట్టుగా వాళ్ళు అలా బిహేవ్ చేస్తారంట. మొన్న ఒక పెద్ద ఆయన, ఏదో పేరు గుర్తులేదు, ఇంటర్వ్యూ చూసి చెప్తున్నాను. అచ్చా అవునా, నేను ఇంతవరకు విశ్వగురువుగా భారతదేశం ఎక్కడికి వెళ్ళినా, ప్రపంచ నలుమూలకి ఎక్కడికి వెళ్ళినా భారతదేశాన్ని గర్వంగా చెప్పగలను అనుకున్నాను. కానీ అంటే ఇక్కడ నేను ఎగ్జాంపుల్ ఎందుకు చెప్పానంటే, ఎంత ఎధవన్ బూతులు వస్తున్నాయి కానీ ఎంత ఇదిగా నీచంగా ఉన్నా కూడా ఇంకా వాడికి కూడా ఇంకా జెండా పట్టుకొని జై కొట్టే వాళ్ళు ఉన్నారు. అంటే దానివల్ల ఎంత మూలాల్లోకి వెళ్తే ఎంత భయంకరమైన దారుణం జరుగుతుందో చెప్పలే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఆవేదన వ్యక్తం చేసింది ఏంటంటే, ఇలా అక్రమంగా వెళ్ళిపోతుందంటే, ఎగుమతి అవుతుందంటే రేపు పొద్దున అక్రమంగా దిగుమతి కూడా ఈజీ అయిపోతుందిగా.
ఒక్క దిగుమతే కాదు, అక్రమంగా ఏ దొంగ ఎదవలు చొరబాడుతున్నారో దేశంలోకి. ఒకప్పుడు మరి కసబ్గాడు ఎక్కడ ఎలా చొరబడ్డాడండి? ఇట్లా మన స్థానికంగా ఉండే కొంతమంది వెధవులు సపోర్ట్ చేయబట్టే కదా అంత ఈజీగా రాగలిగాడు, అంత బీభత్సం విధ్వంసం సృష్టించాడు. ఒక నలుగురితో వచ్చి ఎంత ఊచకోత కోసేసాడండి. మరి అలాంటివి మళ్ళీ రిపీట్ అవ్వని గ్యారంటీ ఏమైనా ఉందా? నెక్స్ట్, నేను ఉత్తరాంధ్రకు చెందిన వ్యక్తిని. మాది ఒక మారుమూల ఊరు అయినప్పటికీ అక్కడ వివిధ మతాల పేర్లు నేను చెప్పను, ఆ దేశాలు ఎక్కడి నుంచి వస్తున్నారో తెలియదు, కానీ వాళ్ళు అక్కడికి వచ్చి ఆ రోడ్డుకి, హైవేకి అటు ఇటు ఉన్న స్థలాల్ని, అక్కడ షాపుల్ని కొనేస్తున్నారు మెల్లమెల్లగా. అక్కడ ఎవరు పట్టించుకోరు కదా, ఎవరు ఎక్కడ పక్క నుంచి వచ్చాడు వీడు, పక్క సర్లే కొనుక్కునేది పెట్టుకున్నాను. అలా ముందు మూల మూలకి వెళ్ళి వ్యాప్తి చెంది, అంటే రేపొద్దున సిటీస్లో ఎక్కడైనా ఏమైనా జరిగితే ఆ మారుమూలకి వెళ్ళి తలదాచేసుకుంటారు. అక్కడ ఉంటే ఎవరు తెలియదుగా. మా అక్కడ ఉండే వాళ్ళు కూడా ఏమంటారు, మా వాళ్ళండి మా వాళ్ళని వెనకేసుకొస్తారు. అంటే అవి రాబోయే రోజుల్లో అలా జరుగుతాయేమో అనే భయాన్ని ఆయన వ్యక్తపరిచారు. అఫ్కోర్స్ మన ఇంటెలిజెన్స్ వ్యవస్థ, ఐబీ ఇంటెలిజెన్స్ బ్యూరో చాలా పటిష్టమైనది.
ఓకే.
నిజంగా మిగతా దేశాలతో పోల్చితే ప్రపంచంలో టాప్ 5లో భారతదేశం ఒకటి ఉంది ఇంటెలిజెన్స్ సంబంధించి. చాలా ఇదిగా గట్టిగా పనిచేస్తుంది. అంటే చెప్తున్నాను, అలాంటివి పరిస్థితులు ఎదురైనప్పుడు మన స్థానిక మనం ఏం అలా అని మనం ప్రతిసారి కాపలా ఉంటామంటే కాదు, కానీ ఒక కన్నేసి ఉంచాలిగా, ఏంటి ఏం జరుగుతుంది, ఏంటి ఎవడెవడు అసలు గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం రాగానే పాతవన్నీ ఎక్కడికక్కడ చెక్ పెట్టేలాగా కార్యకర్తలకి ఎవరెవరైతే సుమోటోగా స్వీకరించి ముందుకొస్తారో వాళ్ళకి, వాలంటీర్గా పనిచేస్తామనుకున్న కొంతమంది స్వచ్ఛంద సంస్థలకి అందరికీ ఇంటిమేషన్ ఇవ్వాలి.
అవును.
మీకు తెలిసిన ఎక్కడ ఏ అరాచకం ఉందా తెలుస్తుంది, అరాచకం అని తెలుస్తున్నా మాకు సీక్రెట్గా లెటర్ రాయండి, లేదా పలా నంబర్కి ఫోన్ చేసి చెప్పండి, లేదా వాట్సాప్ చేసేయండి మీరు, లేదా సోషల్ మీడియా ట్రోల్స్ చేయండి, మేము చర్యలు తీసుకుంటాం అన్నట్టుగా చెప్పుకుంటే ఈరోజు ఇప్పుడు ఇది వీళ్ళు వెళ్తుందంటే ఈ గత 5 ఏళ్ళు ఎన్నిసార్లు వెళ్ళింది, కూటమి ప్రభుత్వం వచ్చిన 5 నెలల్లో మళ్ళీ ఎన్నిసార్లు వెళ్ళింది, ఎంతమంది కళ్ళు కప్పు. ఇప్పుడు చిన్నది కాదు కదండి, అంత పెద్ద షిప్లో వెళ్తుందంటే కాకినాడ పోర్ట్ నుంచి, అదేమైనా చిన్న గుండు సూదే పాకెట్లో పెట్టుకుని సైలెంట్గా వెళ్ళిపోవడానికి అంటే ఎంతమంది ఎదవలు, అందరూ ఉద్యోగులు ఉండొచ్చు, స్థానికులు ఉండొచ్చు, లేదంటే వేరే దేశద్రోహులు ఉండొచ్చు. సో అలాంటి విషయాలు ఆయన చాలా సీరియస్ అయ్యి అసలు ఎంత ధైర్యంగా ఎంత విచ్చలవిడిగా వీళ్ళు ఎగుమతి చేస్తున్నారు అని అంటే దీని వెనుకున్న కీ పిన్, ఆ పిన్ పాయింట్ ఎవరో, కీలక వ్యక్తి ఎవరో కనుక్కోండి అన్నట్టుగా ఆయన, మీరు మరి మీరు స్థానిక ఎమ్మెల్యేనా, మీరు కూడా చూడాలి కదా, చూసుకోకపోతే ఎలా అండి? జనరల్గా అంటాం కదా, ఇప్పుడు ఉన్నాం మీరు ఆఫీసులో, సార్ ఉన్నప్పుడే అలా వచ్చేసి, మరి ఉన్నప్పుడు నువ్వు చూసుకోవాలి కదా, ఉండి ఏం చేస్తున్నావు అని మాట వస్తుంది కదా. బాధ్యత అటు ప్రజల్ని ఎన్నుకుంటే కేవలం ప్రజలు ఓటేసారు అయిపోయింది, సంక్రాంతికో పండక్కో విష్ చేస్తామని కూడా కాదు కదా. అన్ని రకాలుగా అంటే మిస్టేక్ చేశారని కాదు, అరే ఇంత పెద్ద నేరం జరిగిందే మనం పట్టించుకోలేదే అన్న స్థాయిలో మాట్లాడాడు. అంతేగాని సీరియస్ అవ్వడం గురించి కాదు. ఆయనతో పాటు నాదెండ్ల గారు కూడా ఉన్నారు, మరో మంత్రి. ఆయన వరకు ఆయన ముఖం కూడా ఎట్లా ఏం చేస్తున్నారు అసలు అందరూ అన్నట్టు కూడా అన్నాడు ఆయన. అలా అంటే మన నాదెండ్ల గారి మీద సీరియస్ అయినట్టు బాధ్యతగా ఉండాలి కదా అనేది ఉద్దేశం.
ఓకే.
కాకపోతే ఇది నిజంగా డీప్గా ఆలోచిస్తే ఎంత పెద్ద మిస్టేక్ జరిగిపోయిందో ఆల్రెడీ. ఇప్పుడు సింగం అనే సినిమా ఉంటుంది సూర్య, అది మీరు చూసారా లేదు? అది క్యాజువల్గా ఉంటుంది, ఒకడికొకడికి పడదు అన్నట్టు ఉంటుంది. కానీ ఆ వేరే దేశాల నుంచి, సౌత్ ఆఫ్రికా లాంటి కంట్రీస్ నుంచి వేరే వేరే ఎవడు వచ్చేసి డ్రగ్స్ పేస్ చేసేస్తుంటారు కదా, జరుగుతున్నాయి, జరిగినవే తీశారు వాళ్ళు. తెలియదు మనకి ఎవడు ఎలాగా ఏ విషయానికి మనిషి ఎక్కడో ఒక్క దగ్గర లొంగిపోతాడండి. అదేదో సినిమాలో చూపించినట్టుగా కోట, 2 కోట్ల, 3 కోట్ల ఎక్కడో డబ్బు ఒకసారి దొరికినా ఏముందిలే, లోపలేస్తారు, బయటకు వచ్చాక డబ్బుతో హ్యాపీ జల్సా చేయొచ్చు కదా, ఉందా ఉండొచ్చు కదా అనేది కూడా ఉంటారు కదా. అంటే మనిషి యొక్క ఆలోచన విధానాలు దిగజారిపోయిన నేపథ్య క్రమంలో ఇట్లాంటివి కొద్దిగా సీరియస్గా తీసుకోవాలి, నిఘా పెంచాలి, లేదా ప్రజలను కూడా అందులో భాగస్వామ్యం చేయాలి. మీరు పలానా నెంబర్కి మీరు సీక్రెట్, మీ నెంబర్ సీక్రెట్గా ఉంచబడుతుంది, లేదా పలానా దానికి లెటర్ రాసి ఒక బాక్స్, కంప్లైంట్ బాక్స్ లెటర్ పడేయండి, పలానా దగ్గర అవకతవక జరుగుతుంది, పలానా దగ్గర మిస్యూజ్ అవుతుంది, ఎప్పటికప్పుడు చర్యలు. ఇప్పుడు లోకేష్ గారు అదే చేస్తున్నారుగా, ఆయనకి ఎవరు పోస్ట్ చేసినా, ఏం ట్వీట్ చేసినా, ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా వాళ్ళ సమస్యలు తెలుసుకొని పలానా ఐఐటి అబ్బాయికి ర్యాంక్ వచ్చింది, డబ్బు చదువుకోవడం డబ్బులు లేవు, 1,40,000 ఇచ్చాడు. ఒకడు దుబాయ్లో ఎవరో గొర్రెలు కాసుకుని ఇబ్బంది పడుతున్నాడు, వాడిని రప్పించాడు.